ఒక్కరం హృదయముతో, ఆత్మతో, సత్యముతో ప్రభు సన్నిధానములో మనమందరం కూడా కొద్ది నిమిషాలు ఆయన చేసిన మేలులు ఉపకారములు తలుచుకుంటూ, కుటుంబాల్లో జరిగిన మేలును బట్టి, ఇదిగో నీ వ్యక్తిగత జీవితంలో జరుగుతున్న మేలును బట్టి, ఇదిగో సమాజంలో జరుగుతున్న మేలును బట్టి, ఇరుగు పొరుగు వారి మధ్యలో జరుగుతున్న మేలును బట్టి, ఇదిగో ఆయన అనుగ్రహింపజేస్తున్న ప్రతి విధమైన ఉపకారమును బట్టి, ప్రతి విషయమును బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయమందు నీ హృదయానికి ఏ మేలునైతే జ్ఞాపకము చేస్తూ ఉన్నాడో దానిని హృదయపూర్వకముగా హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో ఇదిగో నువ్వు ఒప్పుకొని ప్రభును స్తుతి చెల్లించినట్లయితే ఆయన చిత్తమును నెరవేర్చిన వాడవుగా దానవుగా ఉంటున్నావనే విషయాన్ని గమనిస్తూ హృదయపూర్వకంగా నొరార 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 దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రాజా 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 మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహిమగల దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహిమోన్నతుడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి దినము కాచి కాపాడుతున్న మా దైవమా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆరోగ్యములను అనుగ్రహించిన దైవమా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి విషయములో మమ్మల్ని అందరినీ ఆదరిస్తున్న దైవమా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి పాపముగా దూరము, ప్రతి పాపమునకు దూరముగా జీవిస్తూ పరిశుద్ధముగా వాక్యమును అంగీకరించి అనుసరించే బ్రతుకును మాకు అనుగ్రహింపజేసిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. కుటుంబాల్లో సమాధానం అనుగ్రహింపజేసిన దేవమా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. రాకపోకల్లో ఇదిగో నీ కాపుదలు మాకు అనుగ్రహింపజేసిన దైవమా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అనుదినము కంటికి రెప్పల కాచి కాపాడుతున్న దైవమా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఇదిగో ఈ సమయం ముందు ప్రభు జ్ఞాపకం చేస్తున్నటువంటి ప్రభు జ్ఞాపకం చేస్తున్న ప్రతి మేలును, ప్రతి మేలును, ప్రతి మేలును నీ హృదయంలో జ్ఞాపకం చేసుకో. ఇదిగో దేవా, నా జీవితంలో నువ్వు చేసిన ఈ మేలును బట్టి, ఈ ఉపకారం బట్టి, ఇదిగో ఇదిగో నా ప్రాణాత్మ దేహములతో, నా ప్రాణాత్మ దేహములతో నిన్ను స్తుతిస్తున్నాను, నీ నామాన్ని ఘనపరుస్తున్నాను. ప్రతి ఒక్కరు నోరు తెరిచి, నోరు తెరిచి, నోరు తెరిచి కొద్ది నిమిషాలు హృదయపూర్వకంగా, హృదయపూర్వకంగా మేలు చేయు దేవునికి, కీడు తొలగించు దేవునికి, సంరక్షణను అనుగ్రహింపజేయు దేవునికి హృదయపూర్వకంగా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రాజా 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 మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యుడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. భూలోకమందు అందరి కొరకు దేవాని విలువైన రక్తాన్ని కార్చి ప్రతి ఒక్కొక్కరిని పరిశుద్ధిని చేయుటకు భూలోకములోనికి వచ్చి అనేకుల కొరకు ప్రాణ త్యాగము చేసిన దైవమా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఇదిగో పరలోకమందును భూలోకమందును నిత్యము నిత్యము పరిశుద్ధుడు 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 అని స్తుతింపబడుచున్న మా దైవమా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతిద్దాం. నోరు తెరిచి, ప్రతి ఒక్కరు నోరు తెరిచి, ప్రతి ఒక్కరు నోరు తెరిచి దేవానికి స్తోత్రం. నన్ను జ్ఞాపకం చేసుకోండి నాయన. నేను స్తుతించే మనసును నాకు దయచేయండి, నేను ఆరాధించే మనసును నాకు దయచేయండి. ఇదిగో నా పెదవులను కాల్చండి నాయన, నా నాలుకను కడగండి ప్రభు. నీ సన్నిధానములో ఉన్నాను నాయన, నేను ఆరాధించే మనసును పరిపూర్ణముగా మాకు దయచేయమని ప్రతి ఒక్కరం దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. రాజా రాజానికే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యుడానికే స్తోత్రం, స్తోత్రం. రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా ఉన్న మా దైవమా మీకే స్తోత్రం. నీకే, నీకే, నీకే మహిమ, నీకే మహిమ. నిత్యము స్తుతింపబడుచున్న మా దైవమా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. జయమిచ్చు దేవునికి స్తుతులు చెల్లించుదాం. జయమిచ్చు రాజులకు ఘనత చెల్లించుదాం. హృదయపూర్వకంగా చప్పట్లు కొడుతూ ఇదిగో జయ సంకేతమైన దేవునికి హృదయపూర్వకమైన ఆరాధన చెల్లించుదాం. జయమిచ్చే దేవుడు, జయమునకు నడిపించే నాథుడు, జయవీరుడు. అందరు కలిసి పాడదాం. జయ సంకేతమా దయా క్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా.
మరోసారి, జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. అపురూపము నీ ప్రతి తలపు అలరించిన ఆత్మీయ గెలుపు. రెండోసారి, అపురూపము నీ ప్రతి తలపు అలరించిన ఆత్మీయ గెలుపు, నడిపించే నీ ప్రేమ పిలుపు. జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. జయమునిచ్చే దేవుడు ఇదిగో ఆయన మార్గమును అనుసరించేటటువంటి వారికి, ఆయన మాటను అవలంబించేటటువంటి వారికి, తండ్రి అయిన దేవుని చిత్తమును జరిగించేటటువంటి వారికి జయమునిచ్చే దేవుడు జయ వీరుడుగా ఇదిగో నీ పక్షమున ఉండి అనేకమైన సమస్యలున్నా, ఏ కష్టాలున్నా, ఏ ఇబ్బందులు, ఏ వేదనలున్నా ఇదిగో నీ పక్షమున జయమునివ్వడానికి ఆ మహా గొప్ప దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఆయనే రక్షకుడు. ఈ లోకానికి ఆయన తప్ప మరో దిక్కు ఎవరు లేరు. ఆయనే సర్వాంతర్యామి, ఆయనే నిత్యము పరలోకమందు ఆకాశము నుండి ఆసీనుడై ఉండి చూచుచున్న దేవాది దేవుడు. ఆయన కృప ఉన్నతం, ఆయన ప్రేమ ఉన్నతం. ఇదిగో ఆయన ప్రేమలో మన హృదయంలో ఉదయించినప్పుడు, ఆయన కొరకు ఇదిగో మన స్వరమును ఎత్తినప్పుడు, ఇదిగో మనల్ని ప్రేమించడానికి, మనల్ని బలపరచడానికి, మనల్ని స్థిరపరచడానికి, ఆ మహామహిమమైనటువంటి నామములో తేజరిల్లటానికి, ఈ మట్టి దేహములతో ఉన్న మనలను మహిమ దేహములతో నింపటానికి ఆయన ఇచ్చినటువంటి ఈ జీవితం మహోన్నతం. నీ ప్రేమ నాలో ఉదయించగా నా కొరకు సర్వము సమకూర్చెనే. రెండోసారి కలిసి పాడదాం. ఆయన ప్రేమ మనలో ఉదయించింది. నీ ప్రేమ నాలో ఉదయించగా నా కొరకు సర్వము సమకూర్చెనే. నన్నెల ప్రేమించ మనసాయను, నీ మనసెంతో మహోన్నతము. కొంతైనా నీ రుణము తీర్చేదెలా, నీవు లేక క్షణమైన బ్రతికేదెలా. విరిగి నలిగిన మనసుతో నిన్నే సేవించేదా నా యజమానుడా, సేవించేదా నా యజమానుడా. అందరూ కలిసి జయ సంకేతమా దయా. అందరూ నోరు తెరిచి మనల్ని పాలిస్తున్న దేవునికి నిలిచాడు ఆయన మన మధ్యలో. ఆయన వాక్యముతో సత్య స్వరూపిగా ప్రతి మనిషిని ఆయన సంపూర్ణునిగా చేయటానికి, ఆయన వాక్యములో ప్రతి మలినాన్ని ప్రతి హృదయములో కడగటానికి, పరిపూర్ణ మనసుతో ఆయన ఆరాధించడానికి ఆయన ఇచ్చినటువంటి బాధ్యత ఎంత గొప్పది, ఎంత గొప్పది. ఈ లోకంలో ఘనులకు లేదు, ఐశ్వర్యవంతులకు లేదు, విజ్ఞానులకు లేదు. ఆయన నామములో రక్షింపబడిన వారికి మాత్రమే ప్రభుని ఆరాధించే బాధ్యత ప్రభు మనకు అనుగ్రహించాడు. ఇంతటి బాధ్యతను మనం పొందుకున్నందుకు హృదయపూర్వకంగా దేవుని స్తుతిద్దాం. గ్లోరీ. గంభీరమైన చప్పట్లతో యేసయ్యా నీకే మహిమ. గ్లోరీ. నిలిచెను నా మదిలో నీ వాక్యమే, నాలో రూపించే నీ రూపమే. నీ వాక్యం మాలో ఉంచిన దేవా మీకు స్తోత్రం. నిలిచెను నా మదిలో నీ వాక్యమే, నాలో రూపించే నీ రూపమే. దీపము నాలో వెలిగించగా, నా ఆత్మ దీపము వెలిగించగా, రగిలించే నాలో స్తుతి జ్వాలలు, భజించి నిన్నే కీర్తింతును. జీవిత గమనం స్థాపించి తిని సీయోను చేర నడిపించుమా, నన్ను సీయోను చేర నడిపించుమా. జయ సంకేతమా దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. ఆయన కృప ఉన్నతం. ఇదిగో ఆయన మన ఎడల ఉన్నటువంటి తలంపులు బహు విస్తారమైనవి.
నిజముగా మట్టి దేహములతో ఇదిగో మట్టి పాత్రలుగా ఈ లోకములో ఏమాత్రము నశించిపోకూడదని సర్వలోకాన్ని ఏలే నాథుడు భూలోకమునకు వచ్చి నిన్ను నన్ను ప్రత్యేకపరచి తన రక్తము ద్వారా పరిశుద్ధపరచని ఇదిగో ఆయన జ్ఞాపకము చేసుకున్నట్టుగా దీనిని చేయుడని చెప్పబడిన రీతిగా ప్రభుని ఆరాధించే భాగ్యమును, ప్రభుని హృదయానుసారంగా నేను స్తుతించే బాధ్యతను ప్రభు మనకు అనుగ్రహించినందుకు ఎంతో ధన్యులం, ఎంతో ధన్యులం. ఆయన కృప ఉన్నతం. వేనీళ్లతో కోరి కొనియాడినా ఏమిచ్చి ఆయన రుణాన్ని తీర్చలేము. ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమామయుడు. ఆయన కృప మన ఎడల ఎంత విస్తారం, ఏనాడు కలగని భాగ్యం ఇది. ఆయన కృప మనకు తోడుండగా ఆయన సన్నిధి మనకు నీడ, ఆయన సన్నిధి మనకు నీడ. ఘనకార్యములు చేయగలిగిన దేవుని హృదయపూర్వకంగా స్తుతిద్దాం. నీ కృప నా ఎడల విస్తారమే, ఏనాడు తలవని భాగ్యమిది. ఆయన కృప మన ఎడల విస్తారం. నీ కృప నా ఎడల విస్తారమే, ఏనాడు తలవని భాగ్యమిది. నీ కృప నాకు తోడుండగా నీ సన్నిధియే నాకు నీడాయెను. ఘన కార్యములు నీ నీవు చేయగా కొదువేమీ లేదాయే నాకెన్నడు. ఆత్మ బలముతో నన్ను నడిపించే నా గొప్ప దేవుడవు నీవేనయ్యా, బహు గొప్ప దేవుడవు నీవేనయ్యా. జయ సంకేతమా. అందరూ నోరు తెరిచి మనల్ని పాలిస్తున్న దేవునికి దేవుని స్తుతిద్దాం. మరోసారి జయ సంకేతమా, దయా క్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. నన్ను రూపము నీ ప్రతి తలపు అలరించిన ఆత్మీయ గెలుపు. అందరూ నోరు తెరిచి రెండోసారి అపురూపము తలపు అలరించిన ఆత్మీయ గెలుపు, నడిపించే నీ ప్రేమ. జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. జయ క్షేత్రమా, దయా క్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా.
అవును తండ్రి, మీకు స్తోత్రములు నాయన. నీ పాద సన్నిధికి వచ్చిన మమ్మల్ని అందరిని బట్టి మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ రీతిగా పాటల ద్వారా, ఆరాధన ద్వారా మీ ఆత్మ నడిపింపును దయచేసిన మా ప్రభువా, మీకు స్తోత్రం. మా మదిలో మీ వాక్యాన్ని రూపించి మమ్మల్ని బ్రతికిస్తున్న దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రం. సాక్ష్యముల సమయంలోనైనా, బైబిల్ పఠన విషయంలో, ముందుంచబడిన దైవ వర్తమాన విషయంలో పరిశుద్ధాత్మ తండ్రి మీరు తోడుగా ఉండి నడిపించి సహాయం చేయమని నజరేయుడైన యేసు క్రీస్తు దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరూ కూర్చో.
నీ ప్రేమను చూపెదను నా జీవితాంతము, నీ ప్రేమను చూపెదను యేసయ్యా, నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచే నిరంతరము. యేసయ్యా నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచే నిరంతరము. శ్రమలలో ఉన్నప్పుడెల్లా శ్రమగా తోచలేదు, శోధన సమయములో కృపాశక్తినిచ్చావు. శ్రమలలో ఉన్నప్పుడెల్లా శ్రమగా తోచలేదు, శోధన సమయములో కృపాశక్తినిచ్చావు. నిన్నెలా మరతును యేసయ్యా, నిన్నెలా మరతును యేసయ్యా, నా జీవితాంతము నీ ప్రేమను చూపెదను, నా జీవితాంతము నీ ప్రేమను చూపెదను. యేసయ్యా నీవే ఆధారము, నీ కృపయే నన్ను బలపరచే నిరంతరము. యేసయ్యా నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచే నిరంతరము. నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా, నన్ను ఎడబాయని దైవమా. యేసయ్యా నీవే నాకు ఆధారము, ఆధారము, నీ కృపయే నన్ను బలపరచ నిరంతరము. కఠినమైన పరిస్థితిలో నా కాలు జారనీయక దీనత ఇచ్చావు, నన్ను ఉద్ధరించావు. కఠినమైన పరిస్థితిలో నా కాలు జారనీయక దీనత ఇచ్చావు, నన్ను ఉద్ధరించావు. ఉన్నత వాత్సల్యత, ఉన్నత వాత్సల్యత నా జీవితాంతము ఆస్వాదింతును, నా జీవితాంతము ఆస్వాదింతును. యేసయ్య నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచ నిరంతరము. నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా, నన్ను ఎడబాయని దైవమా, నన్ను ఎడబాయని దైవమా. యేసయ్యా నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచ నిరంతరము. యేసయ్యా నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచ నిరంతరము. నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా, నన్ను ఎడబాయని దైవమా, నన్ను ఎడబాయని దైవమా. యేసయ్యా నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచ నిరంతరము. ఒంటరి సమయములో నా తోడుగా ఉన్నావు, ఆలోచన చెప్పి నీ మార్గమందు నడిపావు. వాడబారని స్వాస్థ్యమా, వాడబారని స్వాస్థ్యమా, నా జీవితాంతము ఆరాధింతును, నా జీవితాంతము ఆస్వాదింతును, నా జీవితాంతము నీ ప్రేమను చూపెదను, నా జీవితాంతము నిన్నే ఆరాధింతును. హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. అందరం చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపడదాం. నీవు లేని చోటేది యేసయ్యా, నే దాగి క్షణముండలేనయ్యా. నీవు చూడని స్థలమేది యేసయ్యా, కనుమరుగ నేనుండలేనయ్యా. నీవు లేని చోటేది యేసయ్యా, నే దాగి క్షణముండలేనయ్యా. నీవు చూడని స్థలమేది యేసయ్యా, కనుమరుగ నేనుండలేనయ్యా. నీవు వినని మనవేది యేసయ్యా, నీవు తీర్చని బాధ ఏది యేసయ్యా. నీవు వినని మనవేది యేసయ్యా, నీవు తీర్చని బాధ ఏది యేసయ్యా. నీవుంటే నా వెంట అది చాలయ్యా, నీవుంటే నా వెంట అది చాలయ్యా, నీవుంటే నా వెంట అది చాలయ్యా, నీవుంటే నా వెంట అది చాలయ్యా. నీవు లేని చోటేది యేసయ్యా, నే దాగి క్షణముండలేనయ్యా.
ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించండి. ప్రభు సన్నిధిలో ఆయన శ్రేష్టమైన ప్రశ్న అంటున్నాం.
కయీను క్రూర పగకు బలి అయిన హేబెలు, రక్తము పెట్టిన కేక విన్న దేవుడవు. అన్నల ఉమ్మడి కుట్రకు గురి అయిన యోసేపు, మరణ ఘోష గోతి నుండి విన్న దేవుడవు. కయీను క్రూర పగకు బలి అయిన హేబెలు, రక్తము పెట్టిన కేక విన్న దేవుడవు. అన్నల ఉమ్మడి కుట్రకు గురి అయిన యోసేపు, మరణ ఘోష గోతి నుండి విన్న దేవుడవు. చెవియొగ్గి నా మొరను యేసయ్యా నీవు వినకుంటే నే బ్రతుకలేనయ్యా. చెవియొగ్గి నా మొరను యేసయ్యా నీవు వినకుంటే నే బ్రతుకలేనయ్యా.